జై జనసేన, జై జనసేన, జై జనసేన.
సైనిక కదలి రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన.
Kalyan Raja director cum hero, జనం కోసం తీసే ఈ సినిమా.
ఇల్లేమో దూరం, అసలే చీకటి గాఢాంధకారం, చేతిలో దీపం లేదు, అయినా గుండె నిండా ధైర్యం ఉంది. ఆ ధైర్యమే పవర్ స్టార్ ప్రేరణ.
కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారి పిచ్చ ప్రేమికుడు అని చెప్పచ్చు.
I love you Pawan Kalyan sir.
అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన.
మొత్తం ఇక మీరు సినిమా చూస్తే మీరు పవన్ కళ్యాణ్ చూసినట్టే ఉంటుంది.
ఈ పోస్టర్ చూసి ఫస్ట్ షాక్ అయ్యాను నేను. మా వాళ్ళని అడిగితే చెప్పిర్రు పవన్ కళ్యాణ్ కాదు మన కళ్యాణ్ అని.
జనసేన.
జాగో రే జాగో, జన తరంగమే, యువతకు నేస్తం, భవితకు నేస్తం, ఈ పల్లెల్లోనా గల్లీలోనా కులాల ఐక్యత, మతాల ఐక్యత, ప్రశ్నించేందుకు పరిష్కారమే, ప్రజా రక్షణకు పవనన్న ఆశయం.
కొవ్వూరు గ్రామ ప్రజలకు జనసేన.